Audio Jungle. Audio Jungle.
అవును సార్. ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ వాళ్ళు వచ్చారు, మళ్ళీ ఇబ్బంది వస్తుంది. నా నంబర్ ఇలా, మీ నంబర్ ఇలా సార్.
ఈ సత్య ఏజెన్సీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారికి ఈ కదిరిలో ఇది అరవై ఆరవ బ్రాంచ్. పాన్ ఇండియాలో దాదాపు మూడు వందల తొంభై ఐదు బ్రాంచ్లకి మించి ఉన్నాయి. సో కదిరిలో వారు మరి ఎండి దీని యొక్క ఓనర్ జాన్సన్ అజరయ్య గారు మరి ఇక్కడ ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు కదిరి ప్రజల క్షేమం కొరకు. సో చాలా సంతోషం. ఈ యొక్క ఏజెన్సీ షాపు చక్కగా ముప్పది అరవది నూరంతలుగా దినదినము ప్రతి మాసము అభివృద్ధి పడుతూ ఉండాలని, ప్రజలందరికీ ఉపయోగకరంగా మంచి వస్తువులు ఎలక్ట్రానిక్స్ ఇక్కడ అమ్మబడాలని, ఇంకా అభివృద్ధికరంగా ఉండాలని, మంచి స్టాఫ్ కూడా వీరికి దేవుడు అనుగ్రహించాలని ఒక ఫాదర్గా నేను కోరుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు చెల్లించుచున్నాం.
ప్రభా, ఇక్కడ పనిచేస్తున్నటువంటి నాయనా ఇదిగో మేనేజర్ సెంథిల్ కుమార్ గారిని బట్టి, ప్రాపర్టీ ఓనర్ రామకృష్ణారెడ్డి గారిని బట్టి నాయనా ఇదిగో తండ్రి వారికి కలిగిన సమస్తమును బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఈ షాప్ను మీరు దీవించి ఆశీర్వదించుమని, అనేక రీతులుగా వర్ధిల్ల చేసి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తూ నీకే మహిమ చెల్లించి మా రక్షకుడు యేసుక్రీస్తు నామములోనే ఈ షాప్ను ప్రతిష్ఠించి యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మన ఎమ్మెల్యే సార్ గారు ఈ షాప్ను ఉద్దేశించి కొన్ని మాటలు తెలియజేస్తారు. తెలియజేస్తారు.
చెప్పులేండి.
అందరు చప్పట్లు కొడదాం. మన ఎమ్మెల్యే గారిని చప్పట్లతో ఘనపరచు.
बोले तो भी क्या सुनने का रहा तो भी वैसा अच्छा, हाँ चित्तल का रहा तो बहुत खुशी।
సత్య
అంతా ఉన్న దేవా, అంతా ఉన్న దేవా, అనుదినము సేవిస్తాము, బాధ్యతతో గెలుస్తాము. నిజంగా నిజాయితీగా కలిసి పని అంతా చేద్దామంగా. నీ పూర్ణ దయను కురిపించు, మా మనసున మంచిని పెంచు. సత్యా ఉద్యోగి కుటుంబం ఆరోగ్యంతో జీవించు, శాంతి సౌఖ్యం సంతోషం అనుగ్రహించు ఓ దేవా. వాడుకదారుల ఇల్లమున ఆనందము గౌరవము పొంగి పొరల కరుణించు. చింతలు ఆశలు ఈడేరే, తోడుగా నిలచి కావుమలే మా దేవా. దేవా వందనం.
మంచి మాట ఉంది, ఇది అందరికీ మంచి మాట. ఆ, ఒక విషయం ఏంటంటే, సత్యమును మనం ఎప్పుడైతే పాటిస్తూ ఉంటామో, సత్యాన్ని పాటించినటువంటి వాళ్ళు మంచి విత్తనాన్ని వారి పెరట్లో కానీ వారి పొలంలో కానీ విత్తుకున్నట్లుగా భావించవచ్చు. మంచి విత్తనం ఏం చేస్తుందంటే అది ఫలిస్తుంది. అది ఎలా ఫలిస్తుందంటే ఒక మాట నేను మీకు చదివి వినిపిస్తాను. మంచి విత్తనాన్ని నాటుకున్నటువంటి వారు అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించును. మంచి విత్తనము ఒక పర్సంటేజ్ లెవెల్లో మనిషిని ఆశీర్వదిస్తుంది, అభివృద్ధి చేస్తుంది. కాబట్టి ఇక్కడ పనిచేస్తున్నటువంటి స్టాఫ్ అందరూ కూడా సత్యంతో, అంటే మంచి విషయాలు ఏదో ఒకటి చెప్పడం కాదు, కానీ మంచి మీరు సేల్స్ చేసే ప్రతి ప్రోడక్ట్ని దాని విషయంలో పూర్తి అవగాహనతో మంచిగా సత్యంగా ఇది ఇలా చేస్తుందని చెప్పి మీరు ఎప్పుడైతే కస్టమర్తో కనెక్టింగ్గా ఉంటారో మీ సేల్స్ పెరుగుతాయి. సేల్స్ పెరిగిందంటే ఆటోమేటిక్ మీ ఇంటెన్సివ్ ఇన్సెంటివ్ కూడా పెరుగుతుంది, మీకు కూడా ఆదాయము పెరుగుతుంది. కాబట్టి మంచి మాటలు కస్టమర్లకు చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్ కొనకపోయినా కస్టమర్ని అట్రాక్ట్ చేయాలి. That is a sales man technique. So దయచేసి ఈ మాటలన్నీ కూడా మీరు పాటించాలని, మంచి మాటలు కలిగి కస్టమర్ని డీల్ చేయాలని మనసారా కోరుకుంటూ, ఈ షాపు ఈ షాప్తో వచ్చే ఆదాయము ఇంకొక బ్రాంచ్ని ఎస్టాబ్లిష్ చేయాలని, ఆ విధంగా మీరందరూ పనిచేయాలని ఒక చర్చ్ ఫాదర్గా మీ అందరిని అభినందిస్తూ దీవిస్తూ కోరుతున్నాను. Thank you very much. God bless you one and all. God bless you. ఈ అవకాశం ఇచ్చినటువంటి సత్య ఏజెన్సీస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వారికి మా సిఎండ్ఐ చర్చ్ తరపున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు అవసరం ఉన్నా మా మా అవసరత ఖచ్చితంగా ఆ, మరి మేము వస్తాము. మమ్మల్ని వాడుకోండి, మమ్మల్ని ఇన్వైట్ చేయండి. సంవత్సరానికి ఒకసారి కాదు, యానివర్సరీగానే కాదు, ఎవ్రీ మంత్ ఒకసారి మమ్మల్ని ఇన్వైట్ చేసిన I'm ready to can come. My name is Nehemiah Reverend. So నా నంబర్ హేమంత్ గారి దగ్గర.
మీ సత్య ఆంధ్రప్రదేశ్ లో అరవై ఆరవ షోరూమ్ ఇప్పుడు కదిరి.
Sir, sir, one photo sir. Sir, okay sir, camera look sir.
smile.
Nine gram. Okay sir.
బ్రహ్మాండంగా ప్రారంభోత్సవ ఆఫర్గా ఇరవై వేల రూపాయలకు పైగా కొనుగోలు చేసిన వారికి లాండ్రీ బాస్కెట్ ఉచితం.
Sir, close sir. Sir, ఇలా చూడండి సార్.
Tie up.
రెండు చప్పట్లు.
మీ సత్య ఆంధ్రప్రదేశ్ లో అరవై ఆరవ షోరూమ్ ఇప్పుడు కదిరి పూర్తి చేసిన వారికి లాటరీ.
సార్
కోరుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు చెల్లించుచున్నటువంటి ఆయన ఇందులో మేనేజర్ సెంథిల్ కుమార్ గారిని బట్టి, ప్రాపర్టీ ఓనర్ రామకృష్ణారెడ్డి గారిని బట్టి, నాయన ఇదిగో తండ్రి వారికి కలిగిన సమస్తమును బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఈ షాప్ను మీరు దీవించి ఆశీర్వదించమని, అనేక రీతులుగా వర్ధిల్ల చేసి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తూ నీకే మహిమ చెల్లించి మా రక్షకుడు యేసుక్రీస్తు నామములోనే ఈ షాప్ను ప్రతిష్ఠించి యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
కంపెనీ వారు వారి అరవై ఆరవ బ్రాంచ్ కదిరిలో ప్రారంభిస్తున్నటువంటి సందర్భంగా వారికి, వారి సిబ్బందికి హృదయపూర్వక శుభాకాంక్షలు. అంతే స్థాయిలో అన్ని బాలారిష్టాలని ఎదుర్కొని అధిగమించి ఈరోజు మగబిడ్డని ప్రసవించినటువంటి రామకృష్ణారెడ్డి గారికి ఇంకా హృదయపూర్వక అభినందనలు, శుభాభినందనలు. ఏదైనా ఒక మనిషికి సంక్షోభం తర్వాత వచ్చేటువంటి అవకాశాలు అనేది మరింత మెరుగ్గా ఉంటాయనడానికి ఇదే ఒక ఉదాహరణ. ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో సంవత్సరాల పాటు ఇబ్బందులు పడిన తర్వాత పూర్తి చేసుకుంటే ఒక రెప్యూటెడ్ కంపెనీ మీ టెనెంట్గా రావడం అనేది మీకు కూడా అదృష్టం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
చోట అదే జీవితంలో ఉండేటువంటి అందము, మనిషి సరైనటువంటి పద్ధతిలో ఆలోచన చేయగలిగితే వచ్చేటువంటి ఫలాలు, ఫలితాలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇక సత్య ఇక్కడ నెలకొల్పేటువంటి పరిస్థితులు మనం అందరూ కూడా గమనిస్తే కదిరి ప్రాంతంలో అసలు ప్రత్యేకించి మనం ఎదుగుతున్నామని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఇది కావచ్చు, రిలయన్స్ డిజిటల్ కావచ్చు, మొన్న వచ్చినటువంటి విశాల్ మార్ట్ కావచ్చు, ట్రెండ్స్ కావచ్చు, మారుతున్నటువంటి వ్యాపార ధోరణికి అంతే స్థాయిలో ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో వారిని అన్ని రకాలైనటువంటి సదుపాయాలు దగ్గరలోకి అందుబాటులో తీసుకునేటువంటి క్రమంలో వ్యాపార ధోరణి ఎప్పుడు కూడా ప్రదర్శించేటువంటి కార్యక్రమాలే ఆ ప్రాంతం యొక్క నాగరికతను కావచ్చు, ఆర్థికాభివృద్ధిని కావచ్చు, సూచికగా నిలబడేటువంటి పరిస్థితులు అర్థం చేసుకోవాలి. వీటన్నిటికీ ఆలోచనలకు అనుగుణంగానే మనం కూడా, ప్రజలందరూ కూడా వచ్చే రోజుల్లో జరగబోయేటువంటి ప్రతి కార్యక్రమం కూడా మనం అందరికంటే ముందుండాలనే ఆలోచనతోనే ముందుకు పోవాలా. అంటే సత్యాలో ఫోన్లు కొనడము, టీవీలు కొనడము, ఫ్రిడ్జ్లు కొనడం వరకే పరిమితం కాకుండా అవి కొనండి, దాంతోపాటు ఊరికి కూడా అంతో ఇంతో ఉపయోగపడేటువంటి కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి సత్య గ్రూప్ చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి జనరల్ మేనేజర్ సెంథిల్ గారికి, వారి సిబ్బందికి, జాన్సన్ గారికి, అజరయ్య ప్రార్థన చేసినటువంటి అజరయ్య గారు కూడా part and parcel of Satya group అయిపోతున్నారు, ఎందుకంటే క్రిస్టియానిటీ ఓన్ చేసుకుంటున్నారు. వారికి ఓకే అజరయ్య గారు పరలోకం ఉన్నారు, ఆయనకు మనందరికీ కూడా మరొకసారి కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ వచ్చే రోజుల్లో మంచి వ్యాపారం ఇక్కడ జరగల్లా, వాళ్ళు ఆర్థికంగా స్థిరపడల్లా, వ్యాపార పరంగా స్థిరపడాలని చెప్పేసి కూడా భగవంతుని మన అందరి తరఫున కోరుకుంటూ మరొకసారి అభినందనలు, శుభాభినందనలు. వారికి, వారి సిబ్బందికి హృదయపూర్వక శుభాకాంక్షలు. అంతే స్థాయిలో అన్ని బాధారిష్టాలని ఎదుర్కొని అధిగమించి ఈరోజు మగబిడ్డను ప్రసవించినటువంటి రామకృష్ణారెడ్డి గారికి ఇంకా హృదయపూర్వక అభినందనలు, శుభాభినందనలు. ఏదైనా మనిషికి సంక్షోభం తర్వాత వచ్చేటువంటి అవకాశాలు అనేది మరింత మెరుగ్గా ఉంటాయనడానికి ఇదే ఒక ఉదాహరణ. ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నో సంవత్సరాల పాటు ఇబ్బందులు పడిన తర్వాత పూర్తి చేసుకుంటే ఒక రెప్యూటెడ్ కంపెనీ మీ టెనెంట్గా రావడం అనేది మీకు కూడా అదృష్టం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రతి చోట అదే జీవితంలో ఉండేటువంటి అందము, మనిషి సరైనటువంటి పద్ధతిలో ఆలోచన చేయగలిగితే వచ్చేటువంటి ఫలాలు, ఫలితాలు అని చెప్పే సందర్భంగా తెలియజేస్తాను. ఇక సత్య ఇక్కడ నెలకొల్పేటువంటి పరిస్థితులు మనం అందరూ కూడా గమనిస్తే కదిరి ప్రాంత వాసులు ప్రత్యేకించి మనం ఎదుగుతున్నామని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఇది కావచ్చు, రిలయన్స్ డిజిటల్ కావచ్చు, మొన్న వచ్చినటువంటి విశాల్ మార్ట్ కావచ్చు, ట్రెండ్స్ కావచ్చు, మారుతున్నటువంటి వ్యాపార ధోరణికి అంతే స్థాయిలో ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో వారిని అన్ని రకాలైనటువంటి సదుపాయాలు దగ్గరలేకి అందుబాటులో తీసుకునేటువంటి క్రమంలో వ్యాపార ధోరణి ఎప్పుడు కూడా ప్రదర్శించేటువంటి కార్యక్రమాలే ఆ ప్రాంతం యొక్క నాగరికతను కావచ్చు, ఆర్థికాభివృద్ధిని కావచ్చు, సూచికగా నిలబడేటువంటి పరిస్థితులు అర్థం చేసుకోవాలి. వీటన్నిటికీ ఆలోచనలకు అనుగుణంగానే మనం కూడా, ప్రజలందరూ కూడా వచ్చే రోజుల్లో జరగబోయేటువంటి ప్రతి కార్యక్రమం కూడా మనం అందరికంటే ముందు ఉండాలనే ఆలోచనతోనే ముందుకు పోవాలా. అంటే సత్యాలో ఫోన్లు కొనడము, టీవీలు కొనడము, ఫ్రిడ్జ్లు కొనడం వరకే పరిమితం కాకుండా అవి కొనండి, దాంతోపాటు ఊరికి కూడా అంతో ఇంతో ఉపయోగపడేటువంటి కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి సత్య గ్రూప్ చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి జనరల్ మేనేజర్ సెంథిల్ గారికి, వారి సిబ్బందికి, జాన్సన్ గారికి, అజరయ్య ప్రార్థన చేసినటువంటి అజరయ్య గారు కూడా part and parcel of Satya group అయిపోతున్నారు, ఎందుకంటే క్రిస్టియానిటీ ఓన్ చేసుకుంటున్నారు. వారికి ఓకే మీరేనా మీరు అజరయ్య గారు పరలోకంలో ఉన్నారు, ఆయనకు వారందరికీ కూడా మరొకసారి కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ వచ్చే రోజుల్లో మంచి వ్యాపారం ఇక్కడ జరగల్లా, వాళ్ళు ఆర్థికంగా స్థిరపడల్లా, వ్యాపార పరంగా స్థిరపడాలని చెప్పేసి కూడా భగవంతుని మన అందరి తరఫున కోరుకుంటూ మరొకసారి అభినందనలు, శుభాభినందనలు.
కనపడుతుంది.